హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజైతే నేను ములగాకుతో వామ్ రైస్ అయితే చేస్తున్నానండి. నీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ములగాకుతో వామ్ రైస్ చేస్తానని. ఇంక ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే హెల్తీ కూడాని. ఇంకా వాము కూడా హెల్తీయే కదండి, అలాగే ములగాకు కూడా మనం యాడ్ చేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా ములగాకు తీసుకున్న తర్వాత సెపరేట్గా తీసుకుని శుభ్రంగా మనం అది కడిగిన తర్వాత ఆకుని ఇలాగ చిన్నగా కట్ చేసేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడానండి నేను చాలా చిన్నగానే కట్ చేసుకున్నాను, కొంచెం ఎక్కువగానే వేసుకున్న రెండు కూడా. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి బేస్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే నేను నువ్వుల నూనె వేసుకున్నానండి. ఏ ఆయిల్ ఉన్నా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా అయితే నేను వెల్లుల్లిపాయలు వేసానండి. వెల్లుల్లిపాయలు ఈ వామ్ రైస్లో అయితే మనకు చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కువగానే వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, మీకు నచ్చకపోతే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వాము వేసానండి. నేను ఒక 4 స్పూన్స్ అయితే వాము వేసుకున్నాను. చాలా మంచిదండి ఇది, వాము వాటర్ తాగుతారు కదా, ఇలా అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు వాము రైస్. మా ఇంట్లో అయితే చాలా ఇష్టమండి అందరికి కూడా వాము రైస్ అయితే, ఎక్కువసార్లు ఎన్నిసార్లు చేసినా సరే తింటారు. ఇంకా వాము కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి ములగాకు అలాగే కరివేపాకు, ఇలా ఆకును వేసేసి కొంచెం సేపు అయితే వేగనివ్వాలండి. కొంచెం ఎక్కువగానే వేయించుకున్నాను నేనైతే, కానీ ఎవరికైనా అలా ఇష్టం లేకపోతే కొంచెం వేసిన వెంటనే ఒక 2 మినిట్స్ ఉంచి ఇంకా మీరు కలిపేసుకోవచ్చు. నేనైతే కొంచెం బాగా వేయించుకున్నాను. చూసారు కదా, వెల్లుల్లి, వాము అలాగే ములగాకు ఇవన్నీ కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో నేను ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక 4 ఎండుమిర్చి. ఇంకా మనం పచ్చిమిర్చి గట్రా వేయం కదా, ఈ వేడికి అవి వేగిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా పర్వాలేదు. ఇంకా ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా నేను సాల్ట్ వేసుకున్నానండి. అంటే మనకి రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి చూసుకొని. ఇలా సాల్ట్ వేసేసి మరొక్కసారి మొత్తం కలిసేటట్టు కలిపేసుకుని ఇప్పుడు మనం రైస్ అయితే వేసుకోవాలండి. ఇలా రైసు మనకి ఎంత కావాలో చూసుకుని వేసుకోవాలి. ఇలా ఒకసారి వేసిన తర్వాత కలిపేసి అలా మరలా ఇంకో కొంచెం రైస్ అయితే వేసుకున్నానండి. మరీ ముద్దగా కాకుండా కొంచెం పొడి పొడిలాగా ఉంచుకుంటే రైస్ బాగుంటుందండి. ఇలా మనకి ఎంత కావాలో చూసుకుని రైస్ అయితే వేసేసుకుని ఇంక మొత్తం కలిసేట్టు అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ టైంలో మీరు సాల్ట్ కూడా చూసుకుని వేసుకోవాలండి సరిపడా. చూస్తారు ఇలా కింద నుంచి పై వరకు కలుపుకుంటే మనకు మొత్తం ఈక్వల్గా అయితే సాల్ట్ అన్నీ కూడా సరిపోతాయి. మనకి డైలీ బ్రేక్ఫాస్ట్ కింద దోశ, ఇడ్లీ అన్నీ తింటూ ఉంటాం కదండి. ఒక్కొక్క రోజు ఇది పుదీనా రైస్ ఇలా యాడ్ చేసుకుంటుంటే పిల్లలు కూడా చాలా మంచిది. ఇంకా లాస్ట్లో అయితే నేను అంతా కలిసిన తర్వాత నువ్వుల నూనె అయితే ఒక స్పూను కొంచెం వేసిన తర్వాత ఒక్కసారి ఇంకా మూత పెట్టేసానండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచేసాను. ఇక వామ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. అలాగే ఇవి వామ్ రైస్ అనేది వేడిగానే ఉన్నప్పుడే తీసేసుకోండి. ఇంకా చల్లారిందంటే కొంచెం ములగాకు అన్నది చిటి చేదులాగా అనిపిస్తుంది. వేడిగా ఉన్నప్పుడు తీసుకోండి. ఇందులో వెల్లుల్లి చెప్పాను కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వేగిన వెల్లుల్లి తింటే చాలా మంచిది. ఇందులో నేను ఎక్కువగానే వేసాను కదా వెల్లుల్లి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి ములగాకుతో వామ్ రైస్ అయితే. ఇక నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel Ratnamcooking&vlogs. Thank you.